నమస్తే అండి అందరికీ, శ్రీమాత్రేనమః. ఇది అమ్మవారి త్రిపురాంతకంలోని బాలా త్రిపుర సుందరి దేవి ఆలయం. ఇక్కడ చూస్తున్నది దశమహావిద్యలలోని చిన్నమస్తాదేవి అమ్మవారి విగ్రహం. ఇక్కడ 64 యోగిని దేవతల విగ్రహాలు కూడా కొలువై ఉంటాయి. దీనిని రక్తపాత్ర అంటారు. పూర్వకాలంలో ఇక్కడ 108 దున్నపోతులను బలించి ఆ రక్తాన్ని ఈ పాత్రలో పోసేవారట. అయినా కూడా ఆ పాత్ర నిండేది కాదట. అదంతా ఎక్కడ వెళ్తుందో ఎవరికి అర్థం కాదు. ఆ తర్వాత శంకరాచార్యుల వారు ఈ ప్రదేశంకి చేరుకున్నప్పుడు ఇక్కడ జంతు బలులను నిషేధించి అమ్మవారిని శాంతపరిచి ఇక్కడ కూష్మాండ బలిని ప్రవేశపెట్టారు. అంటే గుమ్మడికాయలు మాత్రమే బలి ఇవ్వాలి అని. అప్పటి నుంచి ఉత్సవాలలో గుమ్మడికాయలు మాత్రమే బలి ఇస్తారు. ఇది కదంబ వృక్షం. అమ్మవారు కింద కొలువై ఉన్నారు. అమ్మవారిని కదంబ వనవాసిని అని కూడా అంటారు కదా. అమ్మవారికి ఆ వృక్షం అంటే చాలా ఇష్టం. ఇది చాలా అరుదుగా కనిపిస్తుంది. ఇది అమ్మవారి యొక్క త్రిపురాంతకం ఆలయం. అమ్మవారు చాలా విశేషమైన మహిమ గలది. శంకరాచార్యుల వారు ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠింపజేశారు. పైన త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయం ఉంటుంది, కింద త్రిపుర సుందరి దేవి ఉంటుంది. వాళ్ళిద్దరూ రాక్షసులతో యుద్ధం చేసి ఒకరు పైన ఒకరు కింద వెలిసి ఉన్నారు. శ్రీమాత్రే నమః.